కాకినాడ జిల్లా సామర్లకోటలో పోలీసుల దాడిలో దడాల అక్షయ్ కుమార్ అనే యువకుడు తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని చికిత్స కోసం సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. యువకుడి పరిస్థితి విషమంగా ఉండటంతో దళిత సంఘాల నాయకులు ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు. దాడికి పాల్పడిన కానిస్టేబుల్ సతీష్ను తక్షణమే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఏమండి లోవరాజు గారు, ఏంటి పరిస్థితి మాది? మీరే ప్రెస్ వారు ఏమండి చెప్తాం, కాకపోతే మరి ఇక్కడ అధికారులు ఉన్నారు కదా, ఏం జరుగుతుంది? పోలీసులు కొట్టారని ఇక్కడ ఆరోపిస్తున్నారండి. అసలు పోలీసులు కొట్టారా? పోలీసు వారు ఏమో ఫిట్స్ వచ్చి పడిపోయారని చెప్పి పోలీసు వారు చెప్తున్నారండి. అసలు ఏ ఏది నిజం? బయట గందరగోళంగా ఉంది, ఆందోళనలో ఉన్నారు. పోలీసు వారు చేయి కొట్టడం వల్ల, లాఠీ దెబ్బలతో కొట్టడం వల్ల గాయపడ్డాడా, లేకపోతే ఫిట్స్ వచ్చి పడిపోయాడా? అది ఏంటన్నది ఒకసారి ప్రెస్ వారు వచ్చారు కాబట్టి దాన్ని తెలియజేయండి మాకు.
దళితులపై దాడులు, దళితులపై దాడులు.
ఏ బాబు అడిగారు రండి, ఇలాగా కూర్చోండి, ఇలాగ
దేనికోసం దాడులు?
ఏ బాబు అలా కాదు, కూర్చోండి కూర్చోండి
లోపల ఫస్ట్ ఉన్నది సెల్లెత్తం కలిసి తీసుకోండి. ఎక్కడెక్కడ చూడండి ఒకసారి.
అరే కూర్చోండి కూర్చోండి బాబు.
నేను అదే చెప్తున్నాను, మనకేం కాదు, మన మన మనోడి కోసం మనం బాధపడుతున్నాం.
పోలీసుల నిరంకుశ వైఖరి, పోలీసుల నిరంకుశ వైఖరి, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు.
నశించాలి,
అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పోలీసులు, అమాయక ప్రజలతో ప్రాణాలు చెలగాటమాడుతున్న పోలీసులు.
We want
We want justice. We want justice. We want justice. We we want justice. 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 పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం,
నశించాలి. పోలీసుల దౌర్జన్యం నశించాలి.
పోలీసుల దౌర్జన్యం నశించాలి. కూర్చో, కూర్చో.
రే బాబు కూర్చోండి, చెప్పాలి.
సమాధానం చెప్పాలి. పోలీసు వారు సమాధానం చెప్పలేకపోతే కనుక రేపు మార్నింగ్ పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క పెద్దాపురం సబ్ డివిజన్ లో ఉన్న పోలీస్ స్టేషన్ అన్ని కూడా ముట్టడిస్తాం.
జై భీమ్, జై భీమ్,
ముట్టడించడమే కాకుండా ఎందుకంటే ఇదంతా కూడా పోలీసులు దుర్మార్గ చర్య కింద నేను పరిగణిస్తాను. కేవలం పోలీసులు దుర్మార్గ వ్యాప్తంగా దీపావళి జరుపుకుంటున్న సందర్భంగా మరి అనేక రీతిగా ఎక్కడా లేదు, ఓన్లీ ఒక బ్రౌన్పేట, ఒక బలుసులపేట. పోలీసులకు టార్గెట్ ఏంటంటే మాలోళ్ళు ఎక్కడున్నారు, మాదిగోళ్ళు ఎక్కడున్నారు అన్న విధంగానే టార్గెట్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ యొక్క ఆనందాన్ని చెడగొట్టడమే కాకుండా వాళ్ళని దారుణాతి దారుణంగా కొట్టి చనిపోయే విధంగా ఈరోజు హాస్పిటల్లో ఒక బిడ్డ తల్లడిల్లుతున్న వేదన చూస్తుంటే మనసు బాధ కలుగుతుంది. కానీ ఇలాంటి చర్యలు పాల్పడుతున్న పోలీస్ పైన మరి జిల్లా యంత్రాంగం అయినటువంటి జిల్లా మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో దళితులపైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. దీనిపైన విచారణ జరిపించాలి ఖచ్చితంగానే. ఎందుకంటే మంత్రుల కనసన్నల్లో మరి ఈ యొక్క నియోజకవర్గం ఉంది కాబట్టి గతంలో ఇక్కడ మంత్రిగా పనిచేసినటువంటి హోమ్ మినిస్టర్ గారు చినరాజప్ప గారు మరి నిద్రపోతున్నారా, మరి ఏం చేస్తున్నారో తెలియదు. మరి పోలీసు వారికి అన్ని అధికారాలు, కొట్టే అధికారం ఎక్కడిచ్చారండి? ఏ రాజ్యాంగం ప్రకారంగా అతను కొట్టే అధికారం ఇచ్చారు?